Sir, I'm Srikanth from Hyderabad sir. ఒక పేషెంట్కి ఇచ్చాను సార్, అది షుగర్ పేషెంట్. నేను వీడియో చూపిస్తాను సార్. ఇది ఒక గ్యాంగ్రీన్ లాగా అయింది సార్. ఒక నాకు తెలిసి వన్ ఇంచ్ లోపలికి అయింది సార్. వన్ మంత్ వాడారు, అది మొత్తం ఒక నైంటీ పర్సెంట్ వరకు వచ్చింది సార్. మళ్ళీ క్యూర్ అయింది సార్. చాలా మంచి రిజల్ట్ వచ్చింది సార్. ఇది వీడియో సార్.
నా మెడికల్ పత్తి మన పోరా రెండు.
ఇది నేను ఓల్డ్ జూలైలో ఇచ్చాను సార్.
ఎప్పటి నుంచి సార్ మీకు ఇది ఇట్లా?
ఆ?
ఎప్పటి నుంచి ఉన్నాయి హోలు?
నా దగ్గర మూడు నాలుగు సంవత్సరాలు అయిపోయింది.
సార్
ఆ, చూస్తున్నాను చూస్తున్నాను.
ఉమ్, సార్ ఇది ఓల్డ్ సార్.
రాత్రి తగ్గుండే, రాత్రి అన్నం తినే వరకు చక్కగా అయిపోయింది.
గ్యాంగ్రీన్ సంబంధించిందా?
అవును సార్. ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ వచ్చేసి ఇది సార్. నేను ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్కు మళ్ళీ తీశాను సార్.
మూల ఒక మూల మీద అడుగు పెట్టిరా?
చెప్పు మొల దిగింది, నేను మొల పెట్టలే. మన కాలు కాలు ఎట్లయితే తిరుగుతూ అట్లా చుట్టూ కట్టయింది.
అట్లా వచ్చింది దానికి.
ఎన్ని రోజులు అవుతుంది సెట్? వన్ మంత్ దాటింది.
ఆయన ఫేస్లో కూడా చేంజ్ వచ్చింది సార్,
అని
ఎట్లున్నది? ఎట్లా అనిపించింది వన్ మంత్ నీకు?
చాలా చేంజ్ వచ్చింది.
ఆ?
వన్ మంత్ నుంచి ఎట్లుంది?
ఉమ్,
ఉమ్, ఇది సార్ నేను ఇచ్చింది twenty first seven two thousand twenty five and exact one మంత్కి వచ్చింది. అదేవిధంగా నేను ఒక paralysis పేషెంట్కి ఇచ్చాను సార్. వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ వచ్చింది సార్.
ఆ,
ఇంకా నేను వేరే వాళ్ళకు కూడా ఇచ్చాను, వాళ్ళకి ఇప్పుడిప్పుడే ఇంకా రిజల్ట్ వస్తుంది సార్. నేను వచ్చాక మళ్ళీ మిగతావి షేర్ చేస్తాను సార్.
ఓకే అండి, good good good.
Thank you, thank you very much sir.
Okay, very good very good Srikanth గారు. ఆ, చక్కగా మీరు వీడియోస్ తీసి దాన్ని మనకి షేర్ చేయడం వెరీ వెరీ గ్రేట్. ఓకే, ఆ, అందరూ కూడా వీలైతే ఇట్లా వీడియోస్ తీయండి సార్.